Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఫ్యాన్స్ కి చాలా రోజుల తర్వాత అభిమాన హీరోల నుంచి అద్దిరిపోయే అప్డేట్స్ వస్తున్నాయి. ఒకరో ఇద్దరో కాదు, చాలా మంది హీరోలు ఖతర్నాక్ న్యూస్ చెప్పారు. ఒకరేమో షూట్ మొదలు పెడితే, మరొకరు కొత్త సినిమాకి పూజ చేశారు, ఇంకొకరు అయిపోయిన సినిమాకి డబ్బింగ్ మొదలు పెట్టారు. మరి ఈ ముచ్చట్లన్నీ ఒకే స్టోరీలో చూసేద్దామా?
చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ అభిమానులు కలలు కంటున్న ఉస్తాద్ భగత్ సింగ్ షూట్ మొదలైంది. అది చాలదన్నట్లు సాక్ష్యం కోసం పవర్ స్టార్ సెట్ కు వచ్చిన వీడియోను కూడా విడుదల చేశారు మైత్రి మూవీ మేకర్స్. పవన్ తో పాటు శ్రీలీల కూడా సెట్లోనే ఉన్నారు. మరోవైపు అల్లు అర్జున్ అట్లీ సినిమా పూజా కార్యక్రమాలు అధికారికంగా జరిగాయి. ముంబైలో AA22 పూజా కార్యక్రమాలు జరిగాయి. దీనికి బన్నీ, అట్లీతో పాటు మృణాల్ ఠాకూర్ కూడా హాజరయ్యారని తెలుస్తోంది. ముంబైలోనే మొదటి షెడ్యూల్ జరగనుంది. అక్కడే 3 వారాల పాటు కీ సీన్స్ ప్లాన్ చేశారు దర్శకుడు అట్లీ. ఈ సినిమాలో దీపికా పదుకొనే ఓ హీరోయిన్ గా కన్ఫర్మ్ అయ్యారు. జాన్వీ కపూర్, మృణాల్ కూడా ఇందులో నటిస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. సూర్య, వెంకీ అట్లూరి సినిమా రెగ్యులర్ షూటింగ్ మొదలైంది. సూర్య సెట్లోకి అడుగుపెట్టారు. అలాగే వార్ 2 సినిమాకు డబ్బింగ్ మొదలు పెట్టారు జూనియర్ ఎన్టీఆర్. ఆగస్టు 14న విడుదల కానుంది ఈ చిత్రం. అంతేకాదు పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా VFX work కూడా పూర్తయింది. దాంతోపాటు చిరంజీవి, అనిల్ రావిపూడి సినిమా రెండో షెడ్యూల్ ముస్సోరిలో మొదలైంది. మొత్తానికి ఒకే రోజు చాలా అప్డేట్స్ వచ్చాయి.